అందరికీ కూడా పేరు పేరున వందనం. అందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ గణతంత్ర దినోత్సవం ఇవాళ మనం గల్లీ గల్లీలో కూడా చాలా పెద్ద ఎత్తున మనం జరుపుతున్నాం. ఈ జరుపుతున్నటువంటి గణతంత్ర దినోత్సవం సందర్భంగా మనం నాలుగు మాటలు ప్రత్యేకించి మాట్లాడుకోవాల్సి ఉంది. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు, ఈ అమల్లోకి వచ్చినటువంటి సందర్భంగా మనం రాజ్యాంగం ఎందుకు ఉనికిలోకి వచ్చిందో ఒక మాట చెప్పుకోవాలి. రాజ్యాంగాన్ని డ్రాఫ్ట్ చేసినప్పుడు, తయారు చేసినప్పుడు, రాజ్యాంగాన్ని రూపకల్పన చేసినప్పుడు మొట్టమొదట లక్ష్యాలు గురించిన చర్చ జరిగింది. ఏ లక్ష్యాల కోసం, ఏ అవసరాల కోసం రాజ్యాంగాన్ని రాయాలి అనే చర్చ ఒకటి చాలా పెద్ద ఎత్తున జరిగింది. ఆ చర్చ జరిగినప్పుడు చివరికి జవహర్లాల్ నెహ్రూ గారు లక్ష్య ప్రకటనని రాజ్యాంగంలో ప్రవేశపెట్టారు. ఆ తీర్మానంలో వాళ్ళు ఏం రాసుకున్నారంటే, ఒక నవ భారత నిర్మాణానికి ఈ రాజ్యాంగం ప్రాతిపదికగా నిలుస్తుంది. మామూలుగానైతే రాజ్యాంగాలు కేవలం ప్రభుత్వాల అధికారాలను నిర్వచించి ప్రజల హక్కులను కూడా స్పష్టం చేస్తాయి. మన భారత రాజ్యాంగం మాత్రం ఒక సంప్రదాయాల మీద నడుస్తున్న సమాజాన్ని కాదని, ఆధునిక విలువల ప్రాతిపదికన ఒక కొత్త సమాజ నిర్మాణం కోసం పూనుకోవాలనే లక్ష్యంతో ఇవాళ ఒక కొత్త రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని రూపకల్పన చేశారు. అంటే ఏకకాలంలో ఇది పౌరుల హక్కులను రక్షించటం మాత్రమే కాదు, ఈ రాజ్యాంగం అనేది భారతదేశ పునర్నిర్మాణానికి, భారతదేశం యొక్క అభివృద్ధి కోసం ఒక ప్రణాళికను కూడా సూచిస్తున్నది. ఈ ప్రణాళిక ప్రధానంగా ప్రతి మనిషికి ఒకే విలువ ప్రాతిపదికన భారతదేశ నిర్మాణానికి ఇది ఒక ప్రాతిపదికను తయారు చేసింది. ప్రతి మనిషికి ఒకే విలువ ఆధారంగా అభివృద్ధి చెందాలి. ప్రతి మనిషికి ఒకే విలువ ఆధారంగా ఈ భారతదేశంలో వాళ్ళ వికసించాలి. వాళ్ళు ఈ భారతదేశంలో అంతర్భాగంగా ఎదగగలగాలి. అది ఆకాంక్ష. అంటే అందరం కలిసి ప్రతి ఒక్కరు సమానంగా జీవించగలిగే పరిస్థితులను తీసుకొని రావాలి. ఆ ఆకాంక్ష కోసం ఏర్పడిన భారత రాజ్యాంగం డెబ్బై ఏడేళ్ల తర్వాత ఇవాళ ఒక సమస్య వస్తున్నదంటే, సరళీకరణ వల్ల ఎదిగిన ప్రైవేట్ కంపెనీలకు ఆ ప్రైవేట్ కంపెనీల ఆకా అవసరాలను తీర్చటమే ఇవాళ ప్రభుత్వాలు ప్రధానం చేసుకున్నాయి. ఆ క్రమం వల్ల, ఆ పరిస్థితుల వల్ల జరుగుతున్న పరిణామం ఏంటంటే, ఆ పరిస్థితుల వల్ల తలెత్తినటువంటి ఒక ప్రత్యేకమైన పరిస్థితి ఏమిటంటే, వాళ్ళ కోసం వనరులు కల్పించాలి. వాళ్ళ వల్లనే దేశాభివృద్ధి సాధ్యం కాబట్టి ఆ కార్పొరేట్ రంగానికి వనరులు కల్పించాలి. ఆ కార్పొరేట్ రంగం అభివృద్ధి కోసం కావలసిన సౌకర్యాలు ఏర్పాటు చేయాలి, వసతులు నిర్మించాలి. ఇవన్నింటి కోసం ప్రజల హక్కులు ఆటంకంగా వస్తున్నాయనే భావన ప్ర ప్రభుత్వంలో ఏర్పడ్డది. అందుకని ఇవాళ కార్పొరేటు అవసరాలకి ప్రజల హక్కులకి మధ్య ఉన్న సంఘర్షణలో ప్రభుత్వాలు ప్రజల కార్పొరేట్ రంగం యొక్క అవసరాల వైపే మొగ్గు చూపుతున్నాయి. ప్రజల హక్కులను కూడా వదులుకోవటానికి సంసిద్ధమవుతున్నాయి. అందుకనే భారత ప్రధాని కూడా కొన్ని సందర్భాలలో జాతీయ ప్రభుత్వం కూడా ఈ రాజ్యాంగాన్ని మారిస్తే బాగుండును అనే ఒక ఆలోచన చేస్తూ ఆలోచనతో ముందుకు వచ్చినాయి. కానీ ప్రజలేమో మాకు ఈ హక్కు లేకపోతే, ఈ రాజ్యాంగం లేకపోతే, ఈ రాజ్యాంగం కల్పించిన హక్కులే లేకపోతే మేము మనుషులుగా జీవించలేమనే అభిప్రాయంతో వాళ్ళు సంఘటితంగా రాజ్యాంగ సవరణకు, రాజ్యాంగ మార్పుకు వాళ్ళు అడ్డం పడతా ఉన్నారు. ఇది వాళ్ళటి సందర్భం. కార్పొరేట్ అవసరాలు ప్రజల హక్కుల మధ్యన సంఘర్షణ చెలరేగుతున్న ఈ సందర్భంలో కార్పొరేటు అవసరాల వైపు అధికారం మొగ్గు చూపుతున్నప్పుడు ప్రజలుగా మనమందరం ప్రజల హక్కుల పరిరక్షణ కోసమే నడుం బిగించాలి, ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. ఇది ఒక విచిత్రమైన పరిస్థితి. మామూలుగా ప్రజలు రాజ్యాంగాన్ని మార్చాలంటారు, కానీ కార్పొరేట్ రంగం రాజ్యాంగాన్ని మార్చాలంటుంది. ప్రజలు రాజ్యాంగం యథాతథంగా కొనసాగాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. ఈ వైరుధ్యాన్ని మనం పరిష్కరించుకోవాల్సిన బాధ్యత ఇవాళ ప్రజల మీద ఉంది. రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, రాజ్యాంగ విలువల ప్రాతిపదికన నవ సమాజ నిర్మాణం కోసం పూనుకుందాం. మనుషులందరూ సమానంగా అంబేద్కర్ చెప్పినట్టు ప్రతి మనిషికి ఒకే విలువ ప్రాతిపదికన నిర్మి నివసించటానికి, ఎదగటానికి కావలసిన అవకాశాలను ఈ రాజ్యాంగం అమలు చేయటం ద్వారా సాధించుకుందాం. ఇవాళ చాలా కీలకం. రాజ్యాంగం అమలు చేయటం అంటే కులపరమైన అసమానతలు, మతపరమైన వివక్షతలను వీటన్నింటినీ రూపుమాపటమే, ఆర్థిక అసమానతలను తొలగించటమే, మనుషులందరూ గౌరవంగా జీవించే అవకాశాలను కల్పించటమే. అందుకే ఆ రాజ్యాంగ పరిరక్షణకు పూనుకుందామని ఈ డెబ్బై ఏడవ రాజ్యాంగ పరి డే రిపబ్లిక్ డే సందర్భంగా అందరికీ, ప్రజలందరికీ కూడా మేము పిలుపునిస్తున్నాం.